రెండు అంశాలు కీలకంగా మీకు చెప్పాలి. 32 మంది బలి ఇచ్చి 57 మంది కమ్యూనిస్టు శాసనసభ్యులు రాజీనామాల ద్వారా సాధించిన విశాఖ ఉక్కుని ప్రైవేటు వాళ్ళకి అమ్మేటువంటి వైఖరి కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. దాన్ని ఖచ్చితంగా ఎదుర్కొని స్టీల్ ప్లాంట్ పబ్లిక్ సెక్టార్లోనే నిలబెడతామనే మాట ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ చెప్పలేకపోతున్నారు. వేలాది మంది కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని తొలగిస్తున్నారు. దాన్ని తక్షణం మానుకోకపోతే అది ఒక ఈ రాష్ట్రంలో ఒక మహత్తర ఉద్యమంగా మారుతుంది. ఉక్కుని కాపాడుకునే దానికి కమ్యూనిస్టులు, ఉక్కు కార్మికులకి సంఘీభావంగా CPI నిలబడుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. రెండో ముఖ్యమైన అంశము, మన ఉభయ గోదావరి జిల్లాలకి కాకుండా యావత్ ఆంధ్రప్రదేశ్కి, తెలుగు జాతికి ప్రయోజనకరమైనటువంటి విషయం. ఇవాళ గోదావరి కేజీ బేసిన్లో ఉన్నటువంటి సహజ వాయువు 47,000 చదరపు కిలోమీటర్లు మన తీర ప్రాంతం భూమి మీద, భూగర్భంలో, సముద్ర గర్భంలో విస్తరించి ఉంది. అలాంటి కేజీ బేసిన్ గ్యాస్ నిక్షేపాల్ని బయటికి తీయడానికి వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం ONGC ద్వారా ఖర్చు పెట్టి బావులు గుర్తించి అన్నీ చేస్తే ఇవాళ బావులన్నీ ప్రైవేటు పరమైపోయి కేన్స్ ఇండియా దగ్గర నుండి, వేదాంత దగ్గర నుండి, కీలకంగా రిలయన్స్ దగ్గర నుండి ఇక్కడ నుంచి పైపుల ద్వారా గుజరాత్కి, మహారాష్ట్రకి తరలించుకుపోయి అక్కడ లక్షలాది మందికి ఉపాధి కలుగుతుంది, లక్షల కోట్లు వాళ్ళు కొల్లగొడుతున్నారు. బహుశా భారతదేశంలో భారత కమ్యూనిస్టు పార్టీ కమ్యూనిస్టు ఉద్యమానికి మించిన త్యాగాలు చేసినటువంటి పార్టీ మరొకటి లేదు. 100 సంవత్సరాలు నిండిన పార్టీలు దేశంలో రెండే రెండు ఉన్నాయి. ఒకటి జాతీయ కాంగ్రెస్, రెండు CPI. అయితే జాతీయ కాంగ్రెస్ అనేది ఒక జాతీయ ఉద్యమం. మహాత్మా గాంధీ గారు స్వాతంత్రం వచ్చిన వెంటనే ఈ జాతీయ కాంగ్రెస్ బ్రిటిష్ వ్యతిరేక పోరాటంలో స్వాతంత్రం కోసం ఏర్పడినటువంటి ఒక జాతీయ ఉద్యమం కనుక ఈ జాతీయ ఉద్యమాన్ని ఇంతటితో ముగించి ఎవరికి వారు సొంతంగా రాజకీయ పార్టీలు పెట్టుకోండి. అలా కాంగ్రెస్ వాళ్ళు కూడా అది నెహ్రూ నుండి సర్దార్ పటేల్ దాకా మీరు వేరే పార్టీ పెట్టుకోండి, కొత్త పేరుతో రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఇది జాతీయ ఉద్యమాన్ని పార్టీగా పెట్టడం మంచిది కాదని గాంధీ గారు వారందరికీ ఒక సలహా ఇచ్చారు. కానీ ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలు మనం అలా వేరే పేరు పెట్టుకుంటే అధికారాన్ని కమ్యూనిస్ట్ పార్టీ కొట్టేస్తుంది, మనకి పుట్టగతులు ఉండవు, కాబట్టి జాతీయ ఉద్యమాన్ని కాంగ్రెస్నే కాంగ్రెస్ పార్టీగా రిజిస్ట్రేషన్ చేపిద్దామని వారు చేపించారు. దాంతో సుదీర్ఘకాలము స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ కాబట్టి 2-3 తరాలు ఆ రకంగా కాంగ్రెస్కి అనుకూలంగా ఓట్ చేసిన.